శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఏడవ తేదీ భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం నాడు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతోంది. మరి ఈ గ్రహణం ఏ సమయం నుంచి ఏ సమయం దాకా ఉంది, ఈ గ్రహణం ఏ నక్షత్రంలో ఏర్పడుతోంది, ఇది ఏ రాశి వారికి అనుకూలంగా ఉంది, గ్రహణ గోచారాన్ని అనుసరించి ఎవరికి ప్రతికూలంగా ఉంది, ఎవరు శాంతులు ఆచరించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అయితే ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నటువంటి నక్షత్రాలు కానీ లేకపోతే గనక సమయాలు కానీ ఇవన్నీ కూడా నేను దృగ్గణితాన్ని ప్రమాణంగా తీసుకొని తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని పంచాంగాలలో ఇక్కడ పూర్వాభాద్ర నక్షత్రంలో గ్రహణం ఏర్పడుతుంటే శతభిష పూర్వాభాద్ర నక్షత్రాలలో రెండిట్లోనూ కూడా గ్రహణం ఉంది అనేటువంటి సూచన మనకు కనబడుతోంది. కనుక నేను ఆచరిస్తున్నటువంటి విధానాన్ని మీ అందరికి కూడా ఇక్కడ తెలియజేస్తున్నాను. ఈ భాద్రపద శుద్ధ పూర్ణిమ ఏడవ తేదీ ఏర్పడుతున్నటువంటి గ్రహణం పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ గ్రహణం ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది స్పర్శకాలం. రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. గ్రహణ మధ్యకాలం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకి ప్రారంభమవుతుంది. అలానే గ్రహణ మోక్షకాలం అంటే గ్రహణం విడుపు సమయం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకు ఉంటుంది. అంటే ఆ రోజు గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆద్యంత పుణ్యకాలం గ్రహణ సమయం అంతా కూడా మనం చూసుకున్నట్లయితే మూడు గంటల పది నిమిషాలు ఉంటుంది. కనుక ఈ మూడు గంటల పది నిమిషాల కాలం అంతా కూడా గ్రహణ సమయం. ఈ గ్రహణం మనకి పూర్వాభాద్ర నక్షత్రంలో ఏర్పడుతున్నటువంటి కారణం చేత పూర్వాభాద్ర నక్షత్రం వారు, అలానే పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. వీళ్ళు గ్రహణ శాంతులు చేయించుకోవాలి. పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు. అలానే గ్రహణ గోచారాన్ని అనుసరించి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారికి ఈ గ్రహణం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు కనుక వీరు కూడా గ్రహణాన్ని వీక్షించరాదు. వీరు కూడా గ్రహణ శాంతులు చేయించుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, కర్కాటకం, వృశ్చికం, కుంభం, మీనం. వీటితో పాటు మధ్యస్థమైనటువంటి ఫలితాలు కలిగేటువంటివి మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి. ఈ మిథున, సింహ, తులా, మకర రాశుల వారు శాంతులు చేయించుకున్నా పర్వాలేదు, చేయించుకోకపోయినా దోషం లేదు. అయితే తులారాశిలో మనకి ఇక్కడ విశాఖ నక్షత్రం ఉంటుంది కనుక విశాఖ నక్షత్రం వారికి మాత్రం ఇది మంచిది కాదు. కనుక తులారాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా గ్రహణ శాంతులు ఆచరించుకోవటం అనేది ఉత్తమం. అలానే మేష, వృషభ, కన్యా, ధనుర్రాశుల వారికి ఇది ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
మేషము, వృషభము, కన్యా, ధనుర్రాశుల వారికి ఈ యొక్క గ్రహణం వల్ల ఎటువంటి దోషాలు లేవు కనుక వీరు ఎటువంటి గ్రహణ శాంతులు చేయించుకోవాల్సిన అవసరాలు లేవు. ఈ శాంతులు అనగానే అసలు ఎందుకు చేయించుకోవాలి, ఈ గ్రహణం వల్ల ఏం కలుగుతుంది అంటే గనక, ఎప్పుడైతే తన రాశిలో కానీ తనకు ప్రతికూలమైనటువంటి రాసుల్లో కానీ గ్రహణం ఏర్పడుతుందో గ్రహణ గోచారాన్ని అనుసరించి, అప్పుడు అనారోగ్య సమస్యలు పెరగడానికి, రోగబాధలు రావడానికి, లేకపోతే యాక్సిడెంట్స్ లాంటివి అవడానికి ఆస్కారాలు ఏర్పడతాయి. అందుకని వాటి విషయంగా ఇవి రాకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా మనం గ్రహణ పరిహార క్రియలన్నీ కూడా చేసుకోవడం ఉత్తమం అని చెప్పని జ్యోతిష్శాస్త్రము, ధర్మశాస్త్రము మనకి తెలియజేస్తున్నటువంటి అంశాలు. కనుక మనం వరకు అంటే ఎవరెవరికైతే కనుక ఈ గ్రహణ దోషాలు ఉన్నాయో వారి వరకు మాత్రం ఈ శాంతి పరిహార క్రియను ఆచరించడం అనేది ఉత్తమం. దీంట్లో కూడా ఎవరు ఏ ప్రకారంగా ఆచరించుకోవచ్చు అనేటువంటి దాన్ని మీకు వివరంగా తెలియజేస్తాను. అవకాశాన్ని బట్టి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరికైతే ఈ గ్రహణం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వట్లేదో వారు గ్రహణ సమయంలో ఇప్పుడు నేను చెప్తున్నటువంటి శ్లోకాన్ని ఒక కాగితం మీద రాసి తలకి కట్టుకునడం అనేది మంచిది, ఆ గ్రహణ సమయం ఉన్నంత వరకు మాత్రమే. ఆ శ్లోకం ఏమిటంటే, ఇంద్రో అనలో దండధరచ్చ రక్ష ప్రాచేతసో వాయు కుబేర శర్వాహ మజ్జన్మ వృక్షే మమరాశి సంస్థే చంద్రోపరాగం శమయంతు సర్వే. ఈ శ్లోకం ఈ శ్లోకం కింద మీకు పీడిఎఫ్లో కూడా పెడతాను, చక్కగా అందులో చూసుకోండి. అలానే ఆ గ్రహణ సమయంలో ఇప్పుడు నేను చెప్తున్నటువంటి శ్లోకాలు చెప్పుకుంటూ భగవంతుని ప్రార్థన చేయడం కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. యోసౌ వజ్రధరో దేవ ఆదిత్యానాం ప్రభుర్మతః సహస్రనయన శక్రః గ్రహపీడాం వ్యపోహతు. ముఖం యస్సర్వదేవానాం సప్తార్చిరమితద్యుతిః చంద్రసూర్యోపరాగోత్తాం గ్రహపీడాం వ్యపోహతు. యః కర్మసాక్షి లోకానాం యమో మహిషవాహనః చంద్రసూర్యోపరాగోత్తాం గ్రహపీడాం వ్యపోహతు. రక్షో గణాధిప సాక్షాత్ ప్రళయానల సన్నిభ ఉగ్రహ కరాలో నిరృతిః గ్రహపీడాం వ్యపోహతు. నాగపాశధరో దేవో నిత్యం మకరవాహనః వరుణో జలలోకేశః గ్రహపీడాం వ్యపోహతు. ప్రాణరూపో హి లోకానాం వాయుః కృష్ణమృగప్రియః చంద్రసూర్యోపరాగోత్తాం గ్రహపీడాం వ్యపోహతు. యోసౌ నిధిపతిర్దేవః ఖడ్గశూలధరో వరః చంద్రసూర్యోపరాగోత్తం కలుషం మే వ్యపోహతు. యోసౌ శూలధరో రుద్రః శంకరో వృషవాహనః చంద్రసూర్యోపరాగోత్తం దోషం నాశయతు ధృతం. ఈ శ్లోకాలు చెప్పుకొని నమస్కారం చేసుకోవటం అనేది మంచిది. వీటన్నిటి విశేషాలు కూడా ఇప్పుడు నేను చెప్తున్నవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ధర్మశాస్త్రం చెప్పినటువంటివి. ఇవి మత్స్య పురాణంలో ఉన్నట్టుగా సూచన చేస్తున్నటువంటి అంశాలన్నమాట. ఇలా చేసి గ్రహణం విడుస్తూ ఉండగా కానీ, లేదా అది అర్ధరాత్రి వేళ ఆ సమయానికి మనకి బ్రాహ్మణులు ఎవరో దొరకరు అనుకున్నట్లయితే ఆ మరుసటి రోజు కానీ గ్రహణ దానం చేయటం అనేది మంచిది. అయితే మరి గ్రహణ దానం ఏం చేయాలి అన్నట్లయితే ఒక కంచు పాత్ర తీసుకొని ఆ కంచు పాత్రలో చంద్రబింబం ఒకటి పెట్టాలి. అలానే బంగారంతో చేసినటువంటి పడగ కానీ, ఒకవేళ బంగారంతో చేసిన పడగ పెట్టే స్తోమత లేకపోతే వెండితో చేసినటువంటి పడగ కానీ పెట్టి ఈ బింబాలు మునిగేంత ఆవు నెయ్యి పోసి చక్కటి పంచల చాపు, దాని మీద ఇవ్వి ఉంచి సదక్షిణ సహితంగా ఆ దక్షిణతో పాటు తాంబూలంలో ఒక కొబ్బరికాయ కూడా ఉంచేటువంటి విధంగా ఉంచి, చంద్రుడికి ప్రీతిపాత్రమైనవి బియ్యం కనుక ఒక కేజీ పావు బియ్యము, అదే ప్రకారంగా ఇక్కడ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక రాహుకి ప్రీతిపాత్రమైనటువంటి మినుములు ఒక కేజీ పావు, కొంత నల్ల నువ్వులు. ఈ నల్ల నువ్వులకి ఇంత అని ప్రమాణం ఏం లేదండి, ఎంతో కొంత నల్ల నువ్వులు. వీటన్నిటినీ కూడా ఎంత కుదిరితే అంత దక్షిణతోటి మీరు బ్రాహ్మడికి దానంగా ఇవ్వవలసి ఉంటుంది గ్రహణం వీడినటువంటి మరుసటి రోజున. ఏదన్నా కారణం చేత ఆ గ్రహణం వీడినటువంటి మరుసటి రోజున దానం చేయడానికి కుదరకపోతే మళ్ళీ తిరిగి ఈ పూర్వాభాద్ర నక్షత్రం వచ్చే లోపుగా మీరు గ్రహణ దానాదులు ఆచరించవచ్చు. కానీ ఆ మరుసటి రోజే చేయటం అనేది మాత్రం ఉత్తమం. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనప్పటికీ ఈ గ్రహణ దానాలు మాత్రం ఎవరి పేరు మీద వారే ఇచ్చుకోవాలి తప్ప వారి పేరు మీద ఇతరులు చేయడానికి మాత్రం ఆస్కారం ఉండదు, చిన్నపిల్లలైతే మినహా. అందుకని ఇది జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. ఒకవేళ మా దగ్గర అంత ధనం లేదండి, మేము ఇలా చేయలేమండి, మాకు ఇంత శక్తి లేదండి అనుకునేటువంటి వారు గ్రహణం వీడినటువంటి మరుసటి రోజున మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రవారాభిషేకం చేయించుకున్నా కూడా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఒకవేళ మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవడానికి కూడా స్తోమత లేదు అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు దానికి ప్రత్యామ్నాయంగా శివకవచ స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు. మాకు అసలు చదివే రాదండి, మేమేం చేయాలి అన్నట్లయితే కనుక శ్రీ శివాయ నమః, శ్రీ శివాయ నమః, శ్రీ శివాయ నమః శివనామాన్ని యథాశక్తిగా జపం చేయండి. చక్కగా శివాలయానికి వెళ్ళండి, శివలింగ సందర్శనం చేయండి. స్వామివారి యొక్క ఆలయంలో స్వామికి జరిగేటువంటి అభిషేకాది కైంకర్యాలన్నీ కూడా కల్లారా సభక్తికంగా వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరించి నన్ను రక్షించమని ప్రార్థించండి. ఇది చక్కగా సరిపోతుంది. అలానే ముత్తైదుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కనుక వీటిలో మీ మీ శక్తిని బట్టి, స్థాయిని బట్టి, స్తోమతను బట్టి మీరు ఎటువంటి పరిహారాలు పాటించుకోగలిగితే అటువంటి పరిహారాలు పాటించుకోండి. ఈ గ్రహణ ప్రభావం సుమారు ఆరు మాసాల వరకు ఉండటానికి అవకాశం ఉంటుంది కనుక ఆరు మాసాల వరకు కూడా ఏ నక్షత్రం వారికి గ్రహణం అనుకూలంగా లేదో, ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఇస్తుందో వారు ప్రయాణాల్లో ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించుకోవటం అనేది మంచిది. అయితే ఇక్కడ ఈ గ్రహణ గోచారాన్ని అనుసరించి మేష, వృషభ, కన్యా, ధనుర్రాశి వారికి ఇది అనుకూలమైన ఫలితాలు ఇస్తుందనగానే దీని వలన వీరు అపరిమితమైనటువంటి రాజయోగాన్ని పొందుతారు, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇలా చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు యూట్యూబ్ ఛానల్స్లో. ఇది పూర్తి విరుద్ధమైనటువంటి అంశం. అసలు ఈ గ్రహణాలు ఎప్పుడు ఏర్పడుతున్నాయి, ఈ గ్రహణ ప్రభావాలు ఏ రాశి మీద ఎంతవరకు ప్రభావాన్ని చూపెట్టబోతున్నాయి, ఇవన్నీ కూడా సంవత్సర ఫలాల్లో ఆలోచన చేసుకొని వాటికి తగ్గట్టుగానే మీకు ఫలితాలన్నీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అంతే తప్ప ఈ గ్రహణ గోచారం వీళ్ళకి అనుకూలంగా ఉందంటే వీళ్ళకి రాజయోగం బట్టి, ఎవరికైతే బాగాలేదనంటే ఇంకా వాళ్ళు అష్టకష్టాలు పడిపోయి అలా ఉండదండి. చంద్రుడు మనక్కారకుడైనటువంటి కారణం చేత కొన్ని రాశులకు ఎవరికైతే ఆయన బాలేడో కొంత ఇబ్బందులు మాత్రం ఇస్తాడనేటువంటి మాట మాత్రం వాస్తవం. దానికి ఇందా చెప్పినటువంటి పరిహార క్రియలు చేసుకుంటూ భగవంతుని నమ్ముకోవటం అనేది ఉత్తమం. భగవద్ అనుగ్రహం ఉంటే ఏ గ్రహము కూడా మనల్ని ఏమీ కూడా చేయలేదు.
అలానే మరొక కొత్త వ్యాపారం బయలుదేరుతోంది మధ్యకాలంలో. గ్రహణ సమయంలో హోమం చేసినట్లయితే అది అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది కనుక ఈ సమయంలో మేము కొన్ని ప్రత్యేకమైనటువంటి హోమాలు చేస్తాం, మీకు ఉండేటువంటి కష్టాలన్నీ కూడా పోతాయని చెప్పని సామూహికంగాను సామూహికంగా కాకుండాను కొన్ని హోమాల్ని ఈ సమయంలో ఏర్పాటు చేస్తున్నారు. ఇది పూర్తిగా శాస్త్ర విరుద్ధమైనటువంటి అంశము. ఈ సమయంలో ఇతరుల పేర్ల మీద హోమాలు చేయడం, ముఖ్యంగా ఈ సామూహిక హోమాలు చేయడం లాంటివి అయితే మాత్రం లేవు. గ్రహణ సమయంలో హోమ కర్మాచరణ చేయమని ఉంది, అది వేరే విషయం. అది నైష్టికులైనటువంటి వారు, శ్రోత్రులైనటువంటి వారు, వారు ఏదో పుణ్యార్థంగా చేసుకున్నటువంటివే తప్ప నాకు ఆదాయం రావాలి, నాకు ఉద్యోగం రావాలి, నాకు అప్పులు తీరాలి, ఇట్లాంటి కామితాలతో చేసేటువంటి హోమాలు ఏవి కూడా ఈ సమయంలో మాత్రం లేవు. అటువంటి మోసగాళ్ల వలలో పడి మాత్రం మీకున్నటువంటి ధనాన్ని పోగొట్టుకోకండి. అలానే ఈ గ్రహణ సంబంధమైనటువంటి దానాలు ఇట్లాంటివన్నీ చేయడానికి కూడా మీకు శక్తి ఉంటేనే చేయండి, అంతేగాని అప్పు చేసి చేయమని చెప్పని ఎక్కడా కూడా శాస్త్రాల్లో చెప్పబడి లేదు. అయితే ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతోంది కదా. ఉదయం పూట చేసేటువంటి మధ్యాహ్న భోజనాలు కానివ్వండి, దేవతార్చన కానివ్వండి, ప్రత్యాబ్దికాదులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏ సమయం లోపుగా పూర్తి చేసుకోవాలంటే పన్నెండు గంటల పదిహేను నిమిషాల లోపుగా మధ్యాహ్నం పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల లోపుగా ఇవన్నీ కూడా పూర్తి అయిపోవాలి. పన్నెండు పదిహేను తర్వాత ఘనమైనటువంటి ఆహారాలు స్వీకరించడం అనేది అంత మంచిది కాదు. అయితే ఆతురులైనటువంటి వారు, మందులు వాడుతున్నటువంటి వారు, వార్ధక్యంలో ఉన్నటువంటి వారు, గర్భిణులైనటువంటి వారు, చిన్నపిల్లలైనటువంటి వారు, అంటే ఏడేళ్ల లోపల ఉండేటువంటి పిల్లలు, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీరందరూ మాత్రం రాత్రి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఇంకా నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా మా వల్ల కాదండి, తర్వాత కూడా మేము ఆహారం స్వీకరించకుండా ఉండలేము అనుకునేటువంటి వారు రాత్రి ఏడు గంటల వరకు కూడా ఆహారం స్వీకరించవచ్చు. అయితే రాత్రి ఏడు గంటల వరకు తీసుకునేటువంటి ఆహారాలలో తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి పదార్థాలు ఉండేటువంటి విధంగా చూసుకోండి. ఇక ఈ ఏడు గంటలు దాటిన తర్వాత నుంచి మాత్రం అయినంత వరకు ఆహారాలు తీసుకోకపోవడం మంచిది. చంటి పిల్లలకు పాలు ఇవ్వడం ఇట్లాంటివన్నీ మాత్రం యథావిధిగా చేసుకోవచ్చు. వాళ్ళనేమీ పస్తు పెట్టవలసినటువంటి అవసరాలు అయితే మాత్రం లేవు. కనుక వీటిలో మీకు అవకాశం ఉన్నంత మేరకు ఇవన్నీ కూడా ఆచరించి చక్కటి సత్ఫలితాలు పొందండి. గ్రహణం రాత్రి వేళకు వస్తోంది కనుక ఏదో పడుకుంటే సరిపోతుంది, తెల్లవారు లేచి స్నానం చేస్తే సరిపోతుందని మాత్రం అనుకోకండి. గ్రహణ సమయం అత్యంత పుణ్యప్రదమైనటువంటి సమయం, దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి పట్టు స్నానం చేయాలి. అలానే ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకు అర్ధరాత్రి విడుపు స్నానము చేయాలి. ఈ పట్టు స్నానాలు, విడుపు స్నానాలు ఇవన్నీ కూడా తలారా ఆచరించాలి. అయితే సౌభాగ్యవతైనటువంటి స్త్రీ తలారా స్నానం చేయకుండా కంఠతః స్నానం చేసినప్పుడు కూడా దోషం లేదు. కానీ తజ్మా వారందరూ మాత్రం తలారా స్నానం చేయటం అనేది మాత్రం మంచిది. ఈ రెండుసార్లు కూడా తలారా స్నానం చేస్తూ ఈ సమయంలో అంటే గ్రహణం పట్టు దగ్గర నుంచి విడుపు వరకు కూడా మీకు మంత్రోపదేశాలు ఏమైనా ఉన్నట్లయితే చక్కగా మంత్రాలు అనుష్ఠానం చేయటం, మంత్రోపదేశాలు లేనటువంటి వారు విష్ణు సహస్రనామం లలితాసహస్రనామం వంటి స్తోత్రాలను చక్కగా పారాయణ చేసుకుంటూ ఉన్నట్లయితే అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందుతారు. రాహు దర్శన సమయం వలన అందరికీ కూడా సూతకం వస్తుందని చెప్పని ప్రతీతి. కనుక ఈ సమయంలో కనుక ఈ పట్టు స్నానాలు విడుపు స్నానాలు కనుక ఆచరించకపోతే మళ్ళీ తిరిగి గ్రహణం వచ్చి పట్టు విడుపు స్నానాలు చేసేంత వరకు కూడా సూతకం ఏర్పడుతుందని చెప్పని ధర్మశాస్త్రం మనకి తెలియజేస్తోంది. కనుక అయినంత వరకు కూడా వీటిని చాదస్తములను కొట్టిపారవేయకుండా మన ఆచార వ్యవహారములను అయినంత వరకు కూడా చక్కగా పాటించేటువంటి ప్రయత్నం చేయండి. శుభం. మరోమారు మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.